హాయ్ ఆల్, ఇదైతే బాసర్ ట్రిప్లో పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 అయితే ఆల్రెడీ పెట్టాను, చూడకపోతే కనుక మన ఛానల్ అయితే ఉండిద్ది. టిఫిన్ అయితే తినేసాక పూజకు కావాల్సిన స్లేటు, పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే ఉన్నాయి. అందులోనే ఒక 3 చిన్న పలకలు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ తీసుకుని గుడి అయితే దగ్గరే అనమాట, నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం అనమాట. టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే బోర్డు అయితే పెట్టుంది, ఏమేమి కావాలో తీసుకెళ్ళడం కోసం అయితే. అమ్మవారికి ఇష్టమైన కమలలు, పూలదండలు అనమాట. పిల్లలకి అక్షరాభ్యాసం చేసినాక మెడలో అయితే వేస్తారు. ఇంకా అక్కడ కమలలు అలాగే పూలదండలు అయితే తీసుకున్నాము. కాస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా ఎక్కువగానే ఉన్నాయి రేటు, బయట దొరకవు, ఇంకా అక్కడే తీసుకోవాలి. ఇలా ఒక బోర్డు అయితే ఉండిద్ది, మనం ఏ దర్శనానికి వెళ్ళాలి, కాస్ట్ ఎంత అని చెప్పి. 150 రూపీస్ దర్శనం అయితే మామూలుగా కళ్యాణ మండపం టైప్లో ఉండిద్ది, అక్కడైతే చేస్తారనమాట. మేమైతే 1000 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడైతే డైరెక్ట్గా అమ్మవారి ఎదురైతే కూర్చోబెట్టి మనకి పూజ అయితే చేస్తారు. అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయాక అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి దండం పెట్టేసుకున్నాము. ఒక చిన్న క్లిప్ని మీకు ఇలా యాడ్ చేసి అయితే చూపిస్తున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక గుడి బయట అయితే కాసేపు అయితే కూర్చున్నాం అనమాట అందరం. పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా అలాగే చాలా బాగా అయితే జరిగింది. ఇంకా మా బావ అయితే పిల్లలతో అలా రాపిస్తున్నారు. గుడి పక్కనే గోశాల అయితే ఉంది. గోశాల పైనుంచి చూస్తుంటే అమ్మవారిది గోపురం కూడా అయితే కనిపిస్తుంది. మా చిన్నాయనకైతే ఆవులంటే చాలా బాగా ఇష్టం అనమాట. వెళ్ళి ఆవులన్నింటినీ పట్టుకొని దండం పెట్టుకుని అయితే వస్తున్నాడు. దానికి పక్కనే వ్యాసవి గృహ అని ఉంది, దానిలోకి అయితే వెళ్తున్నాం అనమాట. గుహలోకి దారని ఉంది కదా, ఇక్కడ అన్ని కొండల మధ్యలో ఇలా మెట్టులాగైతే ఉన్నాయన్నమాట. అలా వెక్కుతూ మెట్లయితే వెక్కుతూ వెళ్ళామన్నమాట. పైన ఒక 2-3 షాపులు కూడా ఉన్నాయి. అలుపు వస్తుందన్నమాట, ఎందుకంటే మెట్లు ఎక్కుతుంటే అవి కొండల మధ్యలో అలా కట్టారు. ఇంకా అలా మెట్లయితే ఎక్కేసుకుంటూ మేమైతే పైకైతే వెళ్ళిపోయాము. వేదవ్యాస ముని తపస్సు స్థలం అన్నమాట. 5 రూపీస్ అంటే ఒక్కొక్కరికి లోపలికి వెళ్ళడానికి. ఇంకా లోపలలోకి అదిగోండి చూస్తున్నారు కదా, అత్తయ్య వాళ్ళు అయితే వెళ్తున్నారు. చిన్న దారిలాగా ఉంది, లోపల అయితే కొంచెం స్పేషియస్గానే ఉంది. చూసారు కదా ముని ఎలా కూర్చున్నారో, తపస్సు చేస్తూ అలా ఉండేవాళ్ళంట. ఆ లోపలికైతే వెళ్ళి కొంచెం సేపు అయితే కూర్చుని అలా దండం పెట్టుకున్నాము. కానీ మా పాప అయితే చాలా బాగా ఏడ్చింది, తను అసలు లోపలికి కూడా రాలేదన్నమాట. ఇంకందరం అయితే కూర్చుని కొంచెం సేపు అలా మాటలు చెప్పుకున్నాము. ఫస్ట్ భయం వేసింది కానీ లోపలైతే వ్యూ చాలా బాగుంది. ఇంకా తిరిగి వచ్చేటప్పుడు మనకిచ్చిన పూలదండలు అవన్నీ ఇలా చెట్టు పైన వేయాలంటే ఇంక అక్కడైతే వేసాము. షాపుల్లో అయితే చిన్న అమ్మవారి బొమ్మ కూడా తీసుకున్నాము అక్క నేను. ఆ తర్వాత అయితే గుడి బయట ఇలా కొబ్బరికాయలు కొట్టేదైతే ఉంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టించేసుకుని పక్కన ఫొటోస్ తీసుకునేది ఉందన్నమాట. లోపల పూజ చేసేటప్పుడు తీశారు, అవి ఇక్కడ మనీ పెట్టి అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క ఫ్రేమ్ అయితే వచ్చేసి 100 రూపీస్ అంట. మేమైతే ఫ్యామిలీ పిక్, పూజ పిక్స్ అలా తీసుకున్నాం అనమాట. మేము అలాగే బావ వాళ్ళు అయితే కలిపి తీసుకుని కిందకైతే వచ్చేసాము. ఇలా మెట్లు దిగంగానే ఇక్కడ బొట్లు పెడుతుంటే పిల్లలు మేమందరం బొట్లు అయితే పెట్టించుకున్నాము. వెళ్ళేటప్పుడైతే ఇంకొక సైడ్ కూడా రూట్ ఉంది కదా, అటైతే వెళ్ళాం కదా, ఇంకా బొట్లు అయితే పెట్టించుకోకుండానే లోపలికైతే వెళ్ళిపోయాము. శాంతం కింద అయితే వేదవ్యాస ముని యొక్క మందిరం అయితే ఉంది. పైన అయితే చూపించాను కదా వేదవ్యాస ముని యొక్క తపస్సు స్థలం అని చెప్పి ఇదైతే ఆయన గుడి అనమాట. అదైతే తపస్సు చేసుకునే ప్లేస్ అంట, కొండపైన అయితే ఉంది. ఇక్కడ కింద అయితే ఆయన గుడి ఉంది. అక్కడ కూడా దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటికి రాగానే పక్కనంతా చెట్లు అనమాట. ఫుల్గా కోతులు అలాగే కొండముచ్చులు కూడా ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి వాటికి. మా పిల్లలైతే వాటిని చూసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు, మంకీస్ మంకీస్ అని చెప్పి. ఇంకా ఇలా నడుచుకుంటూ అయితే మా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. దగ్గరే కదా రూమ్ దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పి. చుట్టుపక్కల అయితే మొత్తం అటు ఇటు ఫుల్గా షాప్స్ అయితే ఉన్నాయి. పిల్లలైతే బొమ్మలు కావాలని గోల గోల చేస్తుంటే ఇంకా ఒక షాప్ దగ్గర అయితే ఆగి బొమ్మలు అయితే తీసుకున్నారు. పిల్లలు నలుగురు వాళ్ళకి కావాల్సిన బొమ్మలు అయితే సెలెక్ట్ చేసుకొని బొమ్మలు అయితే తీసుకుని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక మా బావ వాళ్ళు ఇద్దరైతే మమ్మల్ని రూమ్లో పెట్టి భోజనం అయితే తీసుకొచ్చారు. ఇంక అందరం తింటున్నాము. భోజనం అయితే అస్సలు ఏం బాగాలేదు. మీల్స్ అసలు ఎంత చండాలంగా ఉన్నాయంటే అంత చండాలంగా ఉన్నాయి. మనమైతే అసలు తినలేమన్నమాట అటు సైడ్ ఫుడ్ అయితే. తర్వాత ఇంకా ఆటో అయితే మాట్లాడుకుని చుట్టుపక్కల ఉన్న గుళ్ళు అయితే చూపించమని చెప్పాము. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే నాలుక పైన బీజాక్షరాలని టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళిపోయాము. ఎంట్రన్స్లోనే పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆ పక్కన కూడా ఏదో టెంపుల్ ఉంది. ఫుల్గా డెకరేషన్ అయితే చేశారు. వెళ్ళంగానే మా పిల్లలకైతే ఫస్ట్ ఫస్ట్ పార్క్ అయితే కనిపించింది. ఇంకా పిల్లలైతే నలుగురు పార్కులో అయితే ఆడుకున్నారు కొంచెం సేపు. ఆ తర్వాత లోపల అయితే ఒక మాతాజీ లాగా ఉన్నారనమాట. ఇంకా ఆమె అయితే నాలుక పైన గరికితో అయితే అక్షరాలు అయితే రాస్తారంట. అలా రాస్తే మంచిగా బాగా చదువుకుంటారని అక్కడ నమ్మకం అని చెప్పి వెళ్ళాము. మీరు కూడా బాసర వెళ్తే మీ పిల్లలకి కూడా అలాగే రాపించండి. ఫస్ట్ అయితే మేము మా బావ వాళ్ళ పిల్లలిద్దరికైతే రాయించుకున్నారు. తర్వాత నేను మా హస్బెండ్ అయితే కూర్చుని మా పిల్లలకు కూడా రాయించుకున్నాము. చిన్న ఆయన అయితే ఫుల్గా ఏడ్చాడనమాట రాయించుకోనని, కానీ బాగానే రాయించుకున్నాడు. తర్వాత అయితే పిల్లల నలుగురికి ఆమె చాక్లెట్స్ కూడా ఇచ్చారు. తర్వాత శ్లోకం అయితే చెప్తుంటే ఆడపిల్లలు ఇద్దరు బాగా చెప్పారు, మగపిల్లలకైతే పలకడం అయితే రాలేదు. అక్కడి నుంచి అయితే తర్వాత వేదశిలాకైతే వెళ్ళాము. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో శిల. ఒక రాయి తీసుకుని అలా కొడుతుంటే టంగ్ అని సౌండ్ అయితే వస్తుంది. మా హస్బెండ్ కొడుతుంటే నేను ఇంకొక వైపు ఉండి అయితే విన్నాను. సౌండ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇక్కడి నుంచే మనకి శబ్దాలు ధ్వనులు అని పుట్టినాయి అని చెప్పి మా హస్బెండ్ అయితే చెప్పారు నాకు. అక్కడి నుంచి అయితే మేము తర్వాత వేరే టెంపుల్కి అయితే వెళ్ళాము. శ్రీ దత్తధర్మ అంట. లోపలికైతే వెళ్ళిపోయి గుడి చుట్టూ అయితే ఒక 3 ప్రదక్షిణాలు అయితే చేసి అమ్మవారి దగ్గర అయితే దండం అయితే పెట్టుకున్నాము. లోపలైతే గేట్ వేసి ఉంది. ఇంకా బయట నుంచి చూస్తూ దండం అయితే పెట్టుకున్నాము. అక్కడ ఆయన అయితే చెప్పారు పక్కన మెట్ల పైన ఇంకొక టెంపుల్ కూడా ఉంది, పైకి వెళ్ళి చూడమని చెప్పారు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళిపోయి ఇంకా దండం అయితే పెట్టేసుకుని ఇంకా కిందకు వస్తుంటే ఇలా చూసారు కదా జ్ఞానగృహ అంట, అది అయితే ఉంది. చూసుకున్నాం, ఏమీ కనిపించట్లేదు, జస్ట్ అలా రాసుందనమాట జ్ఞానగృహ అని చెప్పి. అదిగోండి. తర్వాత అయితే ఇంకొక టెంపుల్ కూడా తీసుకువెళ్ళారు, నేమైతే అంతగా తెలియదు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకుని లాస్ట్కి అయితే మేము గోదావరి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళంగానే బయట ఎంట్రన్స్లోనే హార్స్ రైడ్ అయితే ఉంది. పిల్లలు చూసి ఎక్కుదామని గోల్ చేశారు. తర్వాత ఎక్కుదాం, ఫస్ట్ లోపలికైతే వెళ్దామని చెప్పి ఇక లోపలికైతే వెళ్ళిపోయి గంగలో అయితే కాళ్ళు కడుక్కొని నీళ్ళైతే తల మీద చిమ్ముకున్నాము. ప్రతి రోజైతే గంగా హారతి ఇవ్వడం అనేది ఇప్పుడు ఆపేశారంట. ఓన్లీ బుధవారం ఒక్కరోజే ఇస్తున్నారంట. ఒకవేళ మీరు కనుక బాసర వెళ్తే చూసుకుని వెళ్ళండి. ఓన్లీ బుధవారం ఒక్కరోజే హారతి. మేము డైలీ ఉండిద్ది అనుకున్నాము, కానీ వెళ్ళాక తెలిసిందనమాట. ఒక 8 మంత్స్ నుంచి అయితే ఆపేశారంట అలా ఇవ్వడము. ఓన్లీ బుధవారమే ఇస్తున్నారంట. అదొక్కటే మిస్ అయ్యాము. ఇంకా అలా అందరం కాలు కడుక్కొని ఇంకా పైకి అయితే ఎక్కేసాక అందరం కలిపి సెల్ఫీ వీడియో అయితే తీశారనమాట. మా హస్బెండ్ అయితే మా ఫుల్ ఫ్యామిలీ అనమాట. అత్తయ్య, మావయ్య, బావ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్లో అయితే. నెక్స్ట్ పార్ట్ ఏంటంటే మా పెద్ద బావ అయితే హార్స్ ఎక్కి వాళ్ళ అబ్బాయిని అయితే ఎక్కించుకున్నారు ఫస్ట్, తర్వాత వాళ్ళ పాపను కూడా ఎక్కించుకున్నారు. తర్వాత అయితే మా హస్బెండ్ అయితే ఎక్కి ఫస్ట్ మా బాబుని, తర్వాత మా పాపను కూడా ఎక్కించుకుని అలా మా హస్బెండ్ అయితే మంచిగా 2 రౌండ్స్ అయితే వేశారు. 100 రూపీస్ అనమాట ఒక్కొక్కరికి. కానీ ఎక్కువగా దూరం తీసుకెళ్ళట్లేదు, కొంచెమే దూరం తీసుకెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకుని అయితే వచ్చేస్తున్నారు. ఇంకా కానీ పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మా పాప ఎక్కడం కూడా కంప్లీట్ అయిపోయినాక మా చిన్నాయన కూడా ఊరికే కూర్చోబెట్టి అలా కొన్ని ఫొటోస్, వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. నాకైతే హార్స్ ఎక్కడం అయితే భయం అనమాట. జస్ట్ దాని దగ్గర నుంచి అయితే ఫోటో వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత రూమ్ దగ్గరికి అయితే వచ్చేసి అందరం ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాము. 6కి ట్రైన్ అని చెప్పారని చెప్పి, కానీ 2 అవర్స్ లేట్ అంటే ఇంక అందుకే పిల్లల్ని తీసుకుని హోటల్ బయట అయితే కొంచెం సేపు అయితే ఆడిపించాము. మా రూమ్ నుంచి అయితే బయట మెయిన్ రోడ్కి పెద్ద దూరం ఏమీ లేదు. ఇంకా అక్క, నేను, మా బావ అయితే నడుచుకుంటూ వెళ్ళి పానీపూరి టేస్ట్ చేసాము. పర్లా ఓకేగా ఉంది. ఈలోపు అయితే టైం 8 అయిపోయింది. ఇంకా రూమ్ అయితే చెక్ ఇన్ చేసేసి ఇంకా లగేజ్ కూడా ఆటోలో పెట్టేసుకొని అందరం ఆటో అయితే ఎక్కేసి రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. బాసర రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఆటో అతన్ని అడిగామన్నమాట, ఫుడ్ ఎక్కడన్నా తినాలంటే స్టేషన్ బయట ఉన్న ఫుడ్ స్టాల్స్లో బాగుండిద్ది అని చెప్పారు. ఇంకా అక్కడ ఎవరికి కావాల్సిన వాళ్ళు టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకుని మంచిగా మేమైతే టిఫిన్ తినేసాము. మార్నింగ్ తిన్న దాని మీద కొంచెం బెటర్ అనమాట. తినేసి స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోయి ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు అయితే స్టేషన్లో మంకీ అయితే ఉంది. పిల్లలు అయితే మంకీ చూస్తూ మంచిగా ఎంజాయ్ చేశారు. ఈ లోపు అయితే ట్రైన్ కూడా వచ్చేసింది. ట్రైన్ అయితే ఎక్కేసాము. బావ వాళ్ళిద్దరైతే ఫుడ్ అయితే అసలు ఏం తినలేదనమాట. ఇంకా పార్సల్ అయితే తీసుకున్నారు. ట్రైన్ ఎక్కినాక ఇంకా తింటున్నారనమాట. Veg fried rice, chicken fried rice మంచిగా తినేసి పడుకున్నాము. మార్నింగ్ టైం అయితే 6 అవడానికి వస్తుంది. మేము దిగాల్సిన రాయనపాడు స్టేషన్ అయితే వచ్చేసింది. ఇంకా మార్నింగ్ వ్యూ అయితే చూసారు కదా, ఇప్పుడే తెల్లారుతుంది. వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా మేమైతే ట్రైన్ అయితే దిగేసి నడుచుకుంటూ బయటకైతే వచ్చేసాము. ఆటో కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఆటో అయితే ఎక్కేసి విజయవాడ అయితే వెళ్ళాము. విజయవాడ నుంచి అయితే వియ్యూరుకి బస్ అయితే ఎక్కేసాము. లాస్ట్కి మేమైతే వియ్యూరు అయితే రీచ్ అయిపోయాము. నడుచుకుంటూ అయితే ఇంటికైతే వెళ్తున్నాము. దగ్గరే కదా, నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. అంతే అనమాట. ఇక్కడితో బాసర ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.